నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. గత కొన్ని రోజుల నుంచి ఏఐ ద్వారా చేసిన వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. వాటికి కొంతమంది నచ్చుతుంది, కొంతమందికి అది కొంచెం ఎక్కువగా వినడానికి ఇబ్బందిగా ఉంటుంది అనిపిస్తుందని చెప్పారు. అందుకోసమనే రెండు సపరేట్ ఛానల్స్ కింద చేద్దామని డిసైడ్ అయ్యి ఈ ఏఐకి సంబంధించిన పాడ్కాస్ట్లన్నీ కూడా ఇప్పటి నుంచి త్రిపీఠిక టీవీ అని ఒక కొత్త న్యూ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Buddha Vachanam అనే ఛానల్లో మాత్రం కేవలం నేను చెప్పిన అంటే నా వాయిస్తో వచ్చే టాక్సే మీకు అక్కడ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ధమ్మాన్ని గ్రహించాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కాదు. ఉదాహరణకి చెప్పాలి అంటే శ్రీలంకలో ఎప్పుడైనా ధర్మ ప్రవచనం ఇచ్చేటప్పుడు మీరు చూసినట్లయితే భిక్షువులు వాళ్ళ ఎదురుగా ఒక చిన్న విసురుకర్రను ముఖానికి అడ్డుగా పెడతారు. కేవలం వాళ్ళ మాటలు మాత్రమే అక్కడ కూర్చొని వినే వాళ్ళకి వినిపిస్తుంది. ఆ భిక్షువు ఎవరు చెప్తున్నారు అన్నది కూడా చూడాల్సిన అవసరం పడదు. అంటే ధమ్మాన్ని మాత్రం గ్రహించగలిగితే సరిపోతుంది. అది ఏ భిక్షువు చెప్తున్నారు అన్నది కాదు. అలాగే ధమ్మం కొన్ని పాయింట్స్ మంచి పాయింట్స్ ఉంటే అది ఏఐ ద్వారా జనరేట్ చేసినవైనా, లేకపోతే భిక్షువు చెప్పినవైనా, లేకుంటే మిగతావైనా, ముఖ్యంగా ధమ్మం అనేది ఎందుకు మన లోపల ఉన్న రాగద్వేష మోహాలని పోగొట్టుకోవడానికి హెల్ప్ చేసేది, సమూలంగా తీసివేయడానికి మనకి హెల్ప్ అయ్యేదన్నమాట. సో అందుకోసమని భిక్షువులు ధర్మ ప్రవచనాన్ని చెప్పేటప్పుడు శ్రీలంకలో కానీ లేకపోతే వేరే కంట్రీస్లో, అంటే బౌద్ధ కంట్రీస్లో వాళ్ళు ఎదురుగా ఈ విసినికర్ర లాంటిది పెట్టుకుంటారు. ఎవరికి చెప్తున్నామనేది భిక్షువు చూడనక్కర్లేదు, అంటే వాళ్ళు ఎవరు అన్నది చూసే అవసరం లేదు. ఎవరి ద్వారా వింటున్నారనేది ఉపాసకులు చూడాల్సిన అవసరం కూడా లేదు. ధమ్మాన్ని గ్రహిస్తే సరిపోతుందనే అర్థాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. అందుకోసమని రెండు వేరువేరుగా పెడదామని డిసైడ్ అయ్యాము. సో త్రిపీఠిక టీవీ అనే కొత్త ఛానల్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో ఈ ఏఐకి సంబంధించిన పాడ్కాస్ట్లు, ఇంకా కొన్ని జాతక స్టోరీసు, ధమ్మపదం స్టోరీసు, మెడిటేషన్కి సంబంధించినవి, రిట్రీట్సు, ధ్యానాలకు సంబంధించినవి, కొన్ని సుత్తాలకు సంబంధించినవన్నీ కూడా ఏఐ ద్వారా చేసేవన్నీ కూడా ఆ త్రిపీఠిక టీవీ అనే యూట్యూబ్ ఛానల్లో లభ్యమవుతాయి తెలుగులో. నేను చెప్పేవి మాత్రం, అంటే నా వాయిస్ ద్వారా వచ్చేవి మాత్రం ఈ Buddha Vachanam అనే యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. సో ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం, అంటే Buddha Vachanam అన్నది కూడా పెట్టడానికి కారణం ఏంటంటే, బుద్ధుడి బోధనలను యథాతథంగా ఎలా అయితే ఉన్నాయో అలాగా అందించాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే కొన్నిసార్లు కొంతమంది నాకు డొనేట్ చేయడం వల్ల, అంటే ఉపాసకుడికి డొనేట్ చేశారు నా కోసం ఉపయోగించమని, దాని ద్వారానే చాలాసార్లు నాకు హెల్ప్ అయింది. ఇప్పటికీ కూడా ఆ విధంగానే హెల్ప్ అవుతుంది. ఒక రకంగా ధమ్మం నన్ను ఈ విధంగా కాపాడుతుందని కూడా చెప్పవచ్చు. అంటే యూట్యూబ్ ద్వారా ఎటువంటి మనీ రాదు. యూట్యూబ్లో విన్నవాళ్ళు తెలుసుకొని బంతేజీ అవసరాల కోసమని ఇట్లా దానంగా ఇచ్చిన దాని ద్వారానే ఇప్పుడు నా పోషణ అనేది జరుగుతూ ఉంది. అంటే ఇది ఎందుకు చెప్పాను అంటే, ఈ ధమ్మమే నన్ను కాపాడుతుంది కొన్నిసార్లు అనేది నేను అనుకుంటాను ఆ టైంకి. సో దీంట్లో చెప్పిన విషయాలను వినటంతో ఆపేయకుండా, అంటే మనం విన్న విషయాన్ని మన జీవితంలోకి ఆచరణలోకి తేకపోతే అవి ఒక మిలియను ధమ్మా టాక్స్ విన్నా, అంటే లక్షల ప్రవచనాలు విన్నా కానీ ఉపయోగం లేదు. ఆ విన్నది ఒక్క విషయాన్నైనా కానీ మన జీవితంలోకి తెచ్చుకుంటేనే అది నిజంగా అభివృద్ధి చెందుతున్నట్టు మన లోపల మన పరిశీలన చేసుకోవాలి. ఉదాహరణకి నిన్న కోపానికి సంబంధించిన విషయాలు చెప్పాము, కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనే కొన్ని విషయాలు చెప్పాము. ఆ విషయాలు విన్నంత వరకు బాగానే అనిపిస్తుంది, కానీ ఆ తర్వాత తర్వాత రోజుకి మర్చిపోతూ ఉంటారు. అలా కాకుండా ఆ విషయాల్లో మీకు అవసరమైన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నోట్ చేసుకొని వాటిని నిజంగా జీవితంలోకి తెచ్చుకొని ఒక 6 నెలల సమయమో లేకపోతే ఒక సంవత్సరం సమయంలో ఇంతకు ముందు ఉన్న కోపం కన్నా కూడా ఇప్పుడు కంట్రోల్ అయింది అంటే నిజంగా ఈ ప్రవచనాలు వినడం వల్ల గొప్ప లాభాన్ని పొందినట్టుగా నేను భావిస్తాను. ఈ ప్రవచనాలు వింటూ వాళ్ళ జీవితంలో కొంతైనా మార్పు వచ్చిందంటే నిజంగా అది నాకు సంతోషకరమైన విషయం. ఇంకా ఎవరైనా భిక్షువు లేకపోతే భిక్షుని అవ్వాలనే కోరిక కలిగిందంటే అది ఇంకా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ సంసారం చాలా దీర్ఘమైంది. దీని నుంచి బయటపడాలి అంటే కొంచెం షార్ట్కట్ ఏదైనా ఉందంటే, షార్ట్కట్ అనేం కాదు, సరైన మార్గం ఏదైనా ఉందంటే ప్రవజ్య జీవితము. గృహస్థ జీవితంలో చాలా రకాల బాధ్యతలు ఉంటాయి. కానీ ప్రవజ్య జీవితంలో పూర్తిగా ధమ్మానికే డెడికేట్ అవుతాం కాబట్టి అది కొంచెం ఈజీ అవుతుంది. ఎవరైనా గృహస్థుడైనా కానీ భిక్షువైనా కానీ చేయాల్సిన పని ఒకటే. కాకపోతే భిక్షువుగా ఇంకా నిరంతరం ధమ్మానికే వాళ్ళు జీవితాన్ని కేటాయిస్తారు కాబట్టి అది కొంచెం సింపుల్ అవుతుంది. సో అందుకోసమని రెండు వేరు వేరు ఛానళ్ళు పెట్టాము. ఇప్పటి నుంచి త్రిపిటిక అనే టీవీ అంటే త్రిపిటిక టీవీ అనమాట. లింకు నేను కింద డిస్క్రిప్షన్లోను ఇంకా కామెంట్ బాక్సుల్లోనే ఇస్తాను ఆ యూట్యూబ్ ఛానల్కి సంబంధించింది. సో అక్కడి నుంచి ఆ టాక్స్ను కూడా వినొచ్చు. దాంట్లో కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఉన్నాయి. నేను కొన్ని సెలెక్టెడ్ టాపిక్సే ఆ ఏఐ ద్వారా చేయడం జరుగుతుంది. అందుకోసం కొత్త విషయాలు తెలుస్తాయి కాబట్టి కొంచెం ఓపికతోటి వింటే దాంట్లో కొన్ని ఉపయోగపడే విషయాలు కూడా మనకి ఉంటాయి. యథావిధంగా Buddha Vachanam అనే ఛానల్లో కొన్ని టాపిక్స్ నేను కవర్ చేస్తాను. సో ఇదే ఈ విషయాన్ని ఈరోజు చెప్దామని ఈ వీడియో రూపొందించడం జరిగింది. ఎవరెవరైతే ఒక భిక్షువుకి లేకపోతే ఒక సంఘానికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే గృహస్థులు ఉండడం వల్లనే, అంటే గృహస్థుల సహాయం మీదనే భిక్షువు కానీ భిక్షు సంఘం కానీ జీవించగలుగుతుంది. అలాగే గృహస్థులు ఒక భిక్షువు దగ్గర నుంచి లేకపోతే భిక్షు సంఘం నుంచి ధమ్మాన్ని గ్రహిస్తారు. అంటే ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవిస్తూ ఉంటారనమాట. ఇది ముఖ్యంగా మనకి బౌద్ధంలో కనపడుతూ ఉంటుంది. సో అందరికీ కూడా ఎవరెవరైతే సహాయాన్ని అందించారో వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. అందరూ కూడా నిబ్బానాన్ని పొందాలి, ఆ మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. మైత్రితో భిక్షు సిద్ధార్థ.